నమస్తే అండి. ఇప్పుడు చాలామందిలో పిల్లల్లో పెద్దోళ్ళు రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉంది. పిల్లలైతే పాలు తాగమంటే మారం చేస్తుంటారు. అలాంటి వాళ్లకు ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నాం. పూర్వం మాకు అప్పుడు రైస్ పండేటి, ఆ రైస్తో అటుకులు చేసేవాళ్ళు. అటుకులు, బెల్లము, పాలు కలిపించేవాళ్ళు. అమిత బలము, శక్తివంతమైనటివి. అప్పట్లో డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి దొరికేటివి కాదు. ఇలాంటి వాటితోనే మేము తినేవాళ్ళము. అధిక రెసిస్టెన్స్ పవర్ కూడా ఉండేది. మంచి బలము, ఎముకలు ఇలాంటి దృఢంగా అయ్యేటి అనమాట. అంత శక్తివంతమైనవి. అలాంటి ఈరోజు మీకు చేసి చూపించేదానికి తీసుకొని వచ్చాము. అటుకులు, బెల్లము, పాలు వీటితో రెసిపీ చేసుకోగానే పిల్లలకు పెట్టగలిగితే అమిత బలాన్ని ఇస్తే మంచి ఆరోగ్యం. మనం ఇప్పుడు రెసిపీ చేసుకోవాలంటే ముందుగా అటుకులు, కొంత బెల్లము, పాలు తీసి పెట్టుకోవాలి. ముందుగా ఒక గ్లాస్ పాలను మరిగించుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు అటుకులను అందులో వేసుకోవాలి. మనం కాచిన పాలని ఈ అటుకుల్లో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. అటుకులు బాగా నానేటట్టుగా. ఈ అటుకుల్లో వేడి పాలు పోసినందువలన అటుకులు బాగా పాలను లాగేస్తాయి, బాగా మెత్తగా అవుతాయి. ఈ అటుకుల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మేలు చేస్తాయి మన శరీరానికి, జీర్ణ వ్యవస్థ మీద బాగా పనిచేస్తుంది. చూడండి, అటుకుల్లో పోసిన పాలు బాగా పీల్చేసింది. 5 నిమిషాలు నాని ఇంకొంచెం పాలు అందులో పోసుకోవాలి. చాలా జ్యూసీగా ఉంటాయి. చూడండి, అటుకులు పాలు బాగా పీల్చేసినాయి. మనం పిల్లలకు పాలు ఒక గ్లాస్ తాగమంటే తాగరు. ఈ విధంగా చేస్తే అటుకుల్లో బాగా పాలు పీల్చుకుంటాయి కాబట్టి వీటిని పెట్టగలిగితే అమిత శక్తి వస్తుంది పిల్లలకి. ఇందులో 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. అంటే ఎక్కువ తీపి తినేవాళ్ళు ఉంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇందులో తీపి కలిసినందువల్ల అమిత రుచికరంగా ఉంటుంది. ఈ బెల్లము, పాలు, అటుకులు కలిసినందువల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచి బలాన్ని ఇస్తాయి పిల్లలకి. చూడండి, అన్నీ కలుపుకోవాలి. ఆ విధంగా బాగా బెల్లం కరిగేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, బెల్లాన్ని ఆ విధంగా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది అటుకులు, పాలు, బెల్లం. అమిత శక్తివంతమైనటువంటి రెసిపీ ఇది. పిల్లలు తినొచ్చు, నీరసంగా ఉన్న పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. మనం స్నాక్స్గా తినేటప్పుడు దీన్ని కూడా ఆ టైంలో తినగలిగితే మంచి శక్తి వస్తుంది. పిల్లలు స్కూల్కి పోయి వచ్చినప్పుడు నీరసంగా ఉంటారు. అలాంటప్పుడు ఇలాగ చేసి తినిపిస్తే వాళ్ళకు మంచి శక్తినిచ్చి ఎదుగుదలకు కూడా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఇలాంటి రెసిపీలు మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బెల్లం, అటుకులు, పాలతో చేసిన రెసిపీ రెడీ అయిపోయింది. అమిత బలాన్ని ఇచ్చే రెసిపీ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఈజీగా చేసుకోండి. అందరూ ఈ విధంగా చేసుకుని పిల్లలకు పెట్టి తినగలిగితే మంచి శక్తిని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.